అందరికీ నమస్కారం. క్యాట్రాక్ట్కి సర్జరీ లేకుండా ఇంట్లోనే తగ్గించుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయో ఈరోజు మనం మాట్లాడుకుందాం. యూజువల్గా క్యాట్రాక్ట్ రావడానికి కారణాలు తీసుకుంటే చాలా వరకు ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్సే ఉంటాయి. అంటే ఏజ్తో పాటు మన ఐ లెన్స్లో ఉండేటువంటి ప్రోటీన్ దెబ్బతింటూ ఉంటుంది. దానివల్ల గ్రాడ్యువల్గా ఈ లేయర్స్ పెరుగుతూ వచ్చి మనకు ఐసైట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇదొక రీజన్. రెండోది, main disease point of view తీసుకుంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ క్యాట్రాక్ట్ వచ్చేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆ మందులు వాడుతూ ఉంటారు, మందులు వాడి షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది, కానీ ఆ మందుల వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్, అదే డయాబెటిక్ రెటినోపతి లాంటిది, మీకు ముందు ఇచ్చేటువంటి సిమ్టమ్ ఏంటంటే ఈ క్యాట్రాక్ట్ వస్తూనే ఉంటుంది. ఇంకొకటి, ఎక్కువ సన్కి ఎక్స్పోజ్ కావడం, అంటే ఎక్స్ట్రీమ్గా ఎప్పుడన్నా ఏదో రోజుకి ఒక పది నిమిషాలు పది నిమిషాలు లేకపోతే ఒక గంట ఎక్స్పోజ్ కావడం అది వేరే. అలా కాకుండా కంటిన్యూస్గా సన్లోనే ఉంటారు, అది ఉంటే పర్లేదు, కళ్ళు డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ కావడం, ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి చాలా తొందరగా డ్యామేజ్ అవుతాయి. అలాగే ప్రొలాంగ్డ్ యూజ్ ఆఫ్ కార్టికోస్టెరాయిడ్స్ అంటారు. స్టెరాయిడ్ మెడిసిన్స్ ఎక్కువ వాడితే కళ్ళు డ్యామేజ్ అవుతాయి, మీకు ఖచ్చితంగా డ్యామేజ్ అవుతూ వస్తాయి అక్కడ. అలాగే రేడియేషన్ థెరపీ, ఏదైనా సరే ఇప్పుడు ఈ క్యాన్సర్ ఇటువంటి ఏదైనా వచ్చిందనుకోండి, దానికి రేడియేషన్ ఇస్తూ ఉంటారు ఎటువంటి. అలాగే కొంతమందికి అదొక పిచ్చి అనమాట, ప్రతిదానికి స్కాన్కి వెళ్ళిపోతుంటారు. అవునన్నా కాదన్నా డాక్టర్స్ చెప్పేది కొంత ఉంటుంది, వీళ్ళు డిసైడ్ చేసుకుని వెళ్ళేది ఉంటుంది. ఆ బ్రెయిన్ స్కాను, I scan, లేకపోతే స్టమక్ స్కాను, ఎంఆర్ఐలు ఇష్టం వచ్చినట్టు తీస్తుంటారు. సో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంటుంది. అలాగే రేడియాలజిస్టులు అంటే ఆ రేడియేషన్కి ఎక్స్పోజ్ అయ్యేటువంటి టెక్నీషియన్స్, వీళ్ళకి అది చాలా తొందరగా డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఏదైనా యాక్సిడెంటల్ కూడా డ్యామేజ్ కావచ్చు. ఇవన్నీ ఒక రీజన్ అయితే, ఈ రోజులో చాలా చిన్న పిల్లలకు కూడా క్యాట్రాక్ట్లు వస్తున్నాయండి. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలా ఉన్న వాళ్ళకంటే సర్టన్ యాంటీబయాటిక్స్ వాడడం ఒకటి, రెండోది స్ట్రెస్ రిలేటెడ్, ఇంకోటి ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ రేడియేషన్, అంటే కంటిన్యూస్గా ఈ సెల్ ఫోన్లు చూడడాలు, లేకపోతే సిస్టమ్ ల్యాప్టాప్స్కి ఎక్స్పోజ్ కావడాలు, ఇంట్లోనే ఎల్ఈడి లైట్లు ఎక్కువ ఉండడాలు, ఆ ఎల్ఈడి లైట్లకి ఎక్స్పోజ్ కావడాలు, వీటి వల్ల కూడా క్యాట్రాక్ట్ వస్తుంది. కాబట్టి క్యాట్రాక్ట్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ముందు వీటికి దూరంగా ఉండాలి. మన చేతిలో ఉన్నవి అట్లీస్ట్ మనం చేయొచ్చు. రెండోది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏంటంటే సర్జరీ అయినా అంటే లేజర్ థెరపీ రకరకాలు ఉంటాయి, చేస్తారు. కానీ కొన్ని మన ఇంట్లో ఉండేవి మనం చేయొచ్చు.
మనకు I health maintain కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన విటమిన్ ఏంటి? Vitamin A. Vitamin ఏకి కావాల్సింది ఒకటి తీసుకుందాం. అలాగే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా పెరగాలి, అది కూడా ఉండేటట్టు చూసుకోవాలి మనం మనం సెలెక్ట్ చేసుకునేటువంటి ఐటెం. తర్వాత యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మన బాడీలో ఆల్రెడీ చేంజెస్ జరుగుతుంటే బాడీ కూడా ట్రై చేస్తూ ఉంటుంది, లివర్ ఏం ఊరుకోదు కదా జరుగుతూ ఉంటే. దీనికి అగనెస్ట్గా ఏం చేద్దాం, అక్కడ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోతుంది, డ్యామేజ్ కాకుండా చూద్దామని చెప్పి లివర్ కూడా కొంత ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి, దానికి సపోర్ట్ ఇవ్వాలంటే యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు మనం వాడుకోవాలి. న్యాచురల్గా యాంటీ ఆక్సిడెంట్ తీసుకోగానే ఇమ్మీడియట్గా అబ్జర్వ్ అయ్యేటట్టు ఉండాలి. అలా చేస్తే లివర్కి సపోర్టు ఉంటుంది. సో ఈ రెండు పదార్థాలు మెయిన్ ఉండేటట్టు మనం కన్సిడర్ చేసి ఇంట్లోనే మెడిసిన్ తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. అదే చెప్తున్నా నేను. మనకు కావాల్సింది ఫస్ట్ది విటమిన్ ఏ ఉండాలి, బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ పెరిగేటట్టు చూడాలంటే క్యారెట్ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది, కళ్ళకి చాలా మంచిదని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా. సో క్యారెట్ జ్యూస్ తీసుకోండి. దాంతోపాటు మనం యాంటీ ఆక్సిడెంట్స్ కావాలంటే చాలా ఫ్రూట్స్లో ఉంటాయి, కాకపోతే మనకు ఈ రోజుల్లో బాగా రెడీమేడ్గా ఇన్స్టెంట్గా దొరికి మనకు పనిచేసేది యాపిల్ సైడర్ వెనుక చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ పులుస్తుంది కాబట్టి కొంత ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవాలి. ఇంకా ఈ రెండింటి కామ కొంచెం యాపిల్ సైడర్ వెనిగర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా తేనె ఉండాలి. ఎందుకంటే మనకు అలవాటు లేదు కాబట్టి మనం అది తీసుకుంటే ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా వామిటింగ్ సెన్సేషన్ లాగా కూడా రావచ్చు. అందుకని కొంచెం తేనె, మంచి తేనె, మీకు స్పెసిఫిక్ తేనె తీసుకోవాలి. బెల్లపు నీళ్ళు లేకపోతే చక్కెర నీళ్ళు కలిపిన తేనె కాదు, మంచి తేనె, పుట్ట తేనె దొరికితే దాన్ని తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఏం చే లేదా తేనె దొరకలేదంటే పటిక బెల్లం ఉంటుంది కదా, పటిక బెల్లం పొడైనా మనం వాడుకోవచ్చు. ఒక కప్పు క్యారెట్ జ్యూస్ తీయండి, దాంట్లో నీళ్ళు యాడ్ చేయొద్దు. ఓకే, క్యారెట్ని మనం గ్రైండ్ చేసేసి వడగడితే వచ్చేటువంటి జ్యూస్ వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూను యాపిల్ సైడర్ వెనిగర్ కలపండి. అలాగే ఒక స్పూను తేనె కానీ లేకపోతే ఈ పటిక బెల్లం కానీ కలిపేయండి. కలిపేసి అది పూర్తిగా కరిగిన తర్వాత పొద్దున సాయంత్రం రెండు సార్లు దాన్ని తాగండి, అలాగే తాగాలి. ఇది చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఐకి సంబంధించిన ప్రాబ్లం కరెక్ట్ అవుతూ వస్తుంది. ఇంకొకటి చేయాలి దీంతో పాటు, మీకు లావెండర్ ఆయిల్ అని చెప్పి దొరుకుతుందండి బయట. మీ ఏదైనా ఏ ఈ అరోమా ఆయిల్స్ అమ్మేటువంటి షాప్లో, బ్యూటీ షాప్లో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఆ లావెండర్ ఆయిల్ తీసుకొని ఒక రెండు చుక్కలు అరచేతిలో వేసుకొని రెండు చేతులతో లైట్గా ఇలా చేతికి రుద్దుకున్న తర్వాత మీ కంటికి పెట్టాలి. కంటి మీద పెట్టి మసాజ్ చేయండి, లైట్గా massage, five ten minutes massage.
చేసి ఉదయం నైట్ టైం చేస్తే చాలా మంచిది. నైట్ టైం చేసుకొని పడుకోవచ్చు. అలాగే వీలైతే ఒక్క డ్రాపు ఆముదం మంచిది, హెక్సేన్ ఫ్రీ క్యాస్టర్ ఆయిల్ అంటారు. ఓకే, అది హెక్సేన్ ఉంటే కొంచెం రియాక్షన్ వస్తూ ఉంటుంది కొంతమందికి, అందుకని హెక్సేన్ ఫ్రీ క్యాస్టర్ ఆయిల్ దొరికితే దాన్ని కంట్లో వేసుకొని మీరు పడుకొని చూడండి. ఒక నలభై రోజులు మినిమం చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్ని వైపులా క్లోజ్ చేసుకుంటూ వచ్చేసాం. అక్కడ మాయిశ్చరైజర్ని మనం కరెక్ట్ చేసుకుంటూ వచ్చాము, ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గించుకుంటూ వస్తున్నాం, విటమిన్ ఈ ఫుడ్ దానికి సప్లై చేస్తున్నాం, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి పెరిగేటట్టు చేస్తున్నాం, అరోమా థెరపీ వల్ల అక్కడ మళ్ళీ స్టిమ్యులేషన్ చేస్తున్నాం. ఉన్నటువంటి నార్మల్ ఐ కండిషన్ రావడానికి, ఉన్నటువంటి ఆ పొర డ్యామేజ్ కావడానికి, అది కరిగిపోవడానికి కూడా మనం స్టిమ్యులేట్ చేస్తున్నాం. ఇన్ని విధాలా ఇది చేస్తున్నాం కాబట్టి కొంచెం ఓపిక్గా, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టేదేమో ఉండదు దీనికి. ఇది కానీ చేయగలిగితే ఖచ్చితంగా మీ క్యాటరాక్ట్ ప్రాబ్లం తగ్గుతుందండి. చాలామందికి మేము వాడాం, almost all seventy eighty percent results బాగానే వచ్చాయి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. మీరు కూడా ఇంట్లో చేసి చూడండి, ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదు కదా, సరేనా? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి పెద్ద పెద్ద మెడిసిన్స్ ఏం అక్కర్లేదు, చిన్న చిన్న రెమెడీస్తో కరెక్ట్ చేసుకోవచ్చు, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.